ఒక వీడియో పెడతాను చూడండి, తర్వాత దీని గురించి మాట్లాడదాం.
అంటే పెన్షన్ డబ్బులు వీళ్ళకి ఇచ్చే డబ్బులు ఇంటి పన్ను కట్ చేసుకోమన్నారు. ఇంటి పన్ను అన్నది మా ఇష్ట ప్రకారంగా మీకు అక్కడికి వచ్చి కట్టేదండి అది.
అడగండి ఫోన్ చేసి.
అదే అంటున్నాను, అంతే తప్ప నీ పెన్షన్ డబ్బులు ఎవరు కట్ చేసుకోరండి ఏమని.
ఏమో మాకు తెలియదు మేడం.
ఈ రూల్స్ ఎక్కడ వచ్చిందో తెలియలేదు, మరి ఇప్పుడు వచ్చినట్టుంది ఇది.
అడగండి.
మీరు అందరూ ఇప్పుడు ఇంటి పన్నులు కట్ చేసుకుని.
చూశారు కదా వీడియో. ఇదే కనుక జగనన్న ప్రభుత్వ హయాంలో జరిగింటేనా ఓ రమ్ము ఓ నాయనో లగేసుకొని వచ్చేటోడు, పుస్సు అని చెప్పి కారు ఇట్ట తీసుకొచ్చి దాని మీద కుక్కలాగా వచ్చేటోడు. ఏం చేద్దాం, విజనరీ దాంట్లో కాబట్టి కుక్క వచ్చి మూసుకొని వెళ్ళిపోతుంటుంది అంతే, రాదు ఎక్కడికి రాదు. ఎందుకంటే మన పిఠాపురంలో కూడా పిల్లల మీద దౌర్జన్యాలు, తర్వాత మీ ఎస్సీ మాలోళ్ళు మాదిగోళ్ళు ఏం చేయలేరు అని చెప్పి జరుగుతానే కూడా గమ్మునే ఉన్నాడు. ఏం చేద్దాం, బానిసత్వం బానిసత్వం బతుకు అన్నా. నిజంగా అన్నా మీకు మీ దత్తతండ్రికి సూపర్ అన్నా, మీ విజనరీ సూపర్ అన్నా, ఇంకా మామూలు సూపర్ కాదు. ఉంటా అన్నా.